ఆ శోధనను సహించలేకపోతున్నావు, తట్టుకోలేకపోతున్నావు అంటే తప్పించుకునే మార్గము కూడా దేవుడే చూపిస్తాడంట. హల్లెలూయా. ఆ తప్పించుకునే మార్గము ప్రభువే చూపిస్తాడు. అందుకనే సమస్య వచ్చినప్పుడు మొదట ఏం చేయాలి? ఏం చేయాలి? దేవుని దగ్గరికి రావాలి, దేవుని పాదాల దగ్గరికి రావాలి. ఇప్పుడు సాధారణంగా జ్వరం వచ్చిందనుకోండి, లేవలేకపోతున్నారు, ఎక్కడ తీసుకెళ్తారు? డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు. ఇప్పుడు సమస్యలు వచ్చినప్పుడు ఎవరి దగ్గరికి రావాలి? దేవుని దగ్గర రావాలి. అర్థమైందా? మనకి ఏ సమస్య వచ్చినా మన దేవుడు నమ్మదగిన వాడు గనుక, ఆ సమస్య నుంచి విడుదల ఇచ్చేవాడు ఆయనే గనక, ఆ సమస్యలో నుంచి తప్పించేవాడు ఆయనే గనక, ఆ మార్గమును చూపించేవాడు ఆయనే గనక, ఆయన దగ్గరికి నువ్వు పరిగెత్తుకుంటూ వస్తే గనక నీ జీవితం.